హలో ఫ్రెండ్స్, నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే బయటకు వచ్చాము. యాక్చువల్గా సలార్ మూవీకని వచ్చాము ఎంజీబీకి. నెల్లూరు లో MGB mall అంటే చాలా ఫేమస్. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇలాంటి ఏమైనా పండగ సీజన్లో బాగా డెకరేట్ చేస్తారు. ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్కి సంబంధించి చేశారు. మేమైతే ఎప్పటి నుంచో మా పిల్లలు పిజ్జా తినాలంటున్నారని చెప్పేసి పిజ్జా రుచి కూడా చూపిద్దామని పిజ్జా అయితే తినేసి తర్వాత థియేటర్కి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ పెద్ద షాక్ ఏంటంటే పిల్లల్ని not allow అంట. అసలు ఈ సైజు పిల్లల్ని అయితే అస్సలు రానివ్వట్లేదు. సో మేము అక్కడే టికెట్లు అమ్మేసుకుని సైలెంట్గా మళ్ళీ అక్కడ ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయి గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా ఆ డబ్బులు ఏదో రకంగా డబ్బులు అవగొట్టాలి అంతే. ఇంకా మా పిల్లల్ని ఇలాంటి గేమ్స్ దగ్గరికి వదిలితే ఎవరన్నా ఏ పిల్లలన్నా ఇంక ఊరుకుంటారా? అబ్బబ్బబ్బా, అది ఇది ఇది అంట. అది మొత్తం మీద చిన్నోడు ఒక బైకు, పెద్దోడు ఒక బైకు, ఆ గేము ఈ గేము ఆడి ఆడి ఆడించేశారు మొత్తం మీద.
ఇలాంటి
దిక్కులకి రాకూడదు కానీ వస్తే మాత్రం డబ్బులు మామూలుగా వదలవండి. బీభత్సంగా. అంటే ఇంకా మన చేజారిపోద్దంటే ఆగు అంటే ఆగే పిల్లలైతే కాదు నాకు నిజంగానే. ఇంకా ఎంత టార్చర్ అంటే అది ఎక్కాలంటే ఎక్కాలి, ఎంత బతిలో మొత్తం మీద ఏవో కొన్ని కొన్ని అలా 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 రుచి చూపించేసి కొన్ని కొన్ని ఆటలకి మాయ చేసేసి కొన్ని పిల్లల్ని ఎక్కనివ్వరని చెప్పేసి అలా ఏవో చెప్పేసి మొత్తం మీద కొన్ని కొన్ని చేసేసాను. లేకపోతే యాక్చువల్గా ఇది నాకు చేయాలనిపించింది, నేను ఎక్కాలనిపించింది, కానీ టైం లేదు ఇంకా అని చెప్పేసి వచ్చేసాము. మా చిన్నోడు చూసారా రైడ్ చేసేస్తున్నాడు. అది ఒక 2 మినిట్స్ కూడా లేదు, 2 మినిట్స్ కూడా లేదు, 1 మినిట్ ఎంత ఉందంతే, 50యో 60యో. చిన్నోడు చిన్న బైకు, పెద్దోడు పెద్ద బైకు. పెద్దోడు మాత్రం రైడ్ చేసినప్పుడు భలే నవ్వొచ్చింది నాకు. ఆడ ఎక్స్ప్రెషన్స్ అవి నిజంగా అందులోకి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. ఇదైతే చాలాసేపు ఆడుకున్నారు ఆ గేమ్. ఇంకా ఇది బాగుంటది, నాకు కూడా చాలా ఇష్టం, నేను కూడా ఆడాను. అప్పుడు వీడియో అయితే మిస్ అయ్యింది. వీళ్ళ డాడీ అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఫైనల్గా నేను ఈ రోజు మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. అసలు నాకు ఫస్ట్ టైం ఎక్కాను. అది ఎటు తిప్పుతుంటే ఎటు వెళ్తుందో, ఎలా తిప్పుతుంటే ఎలా వెళ్తుందో తెలియదు. అది పర్ హెడ్ 100 రూపీస్ అనమాట. మా చిన్నోడికి ఒకటి తీసుకోలేదు, మిగిలిన ముగ్గురికి తీసుకున్నారు. అసలు అది ఎక్సలేటర్ మా కారు వచ్చిన వాళ్ళకైతే కొంచెం అలవాటు ఉంటుంది, కానీ మనకి చాలా కష్టమైపోయింది. ఏంటి ఒకటి వైపు, కానీ మంచి ఎక్స్పీరియన్స్. నేనైతే నవ్వి నవ్వి నవ్వాను, అలసిపోయాను. ఫస్ట్ ఏంటంటే అది తిప్పి తిప్పి స్టీరింగ్ అక్కడ ఎక్సలేటర్ కొట్టి ఇంకా అలసిపోయాను అనుకోండి. నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను, నాకు భలే అనిపించింది. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు ఈసారి ఇంకా బాగా ట్రై చేస్తాను అనిపించింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్తాను, నేను ఒక్కదాన్ని సింగిల్గా చేద్దాం అనుకున్నాను, అలా డిసైడ్ అయ్యాను. ఫైనల్గా చాలా బాగా ఎంజాయ్ చేసిన మూమెంట్ అంటే ఈరోజు. చాలా చాలా రోజుల తర్వాత నాకు ఫుల్ హ్యాపీనిచ్చింది ఇది. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి, బాగుంది. ఫైనల్గా కొంచెం అలా చీకటి పడుతుంది, మేము ఇంకా బయటకు వచ్చాము. లైటింగ్ అది వేసారు, చాలా బాగుంది. ఈ టైంలో ఇక్కడ ఉంటే బాగా అనిపించింది, కానీ టైం లేదు.
నెమ్మదిగా ఇంటికైతే వచ్చాం. Thank you for watching. Bye bye.